Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు Chicken Dum Biryani సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వంట రాని వాళ్ళు, ఇప్పుడిప్పుడే వంట స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా సింపుల్గా అన్నీ మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూస్తే కరెక్ట్గా ప్రొసీజర్ అనేది అర్థమవుతుంది. ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్లో ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల దాకా కారాన్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకున్నాను. 5 పచ్చిమిరపకాయలని కట్ చేసి యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను కాల్ లీటర్ పెరుగు మొత్తాన్ని యాడ్ చేసేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి టైం ఉంటే 1 అవర్ నాననివ్వండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. మాకు టైం లేదు అనుకుంటే కనీసం ఒక 10 నిమిషాలన్నా నాననివ్వండి చికెన్ని. ఇప్పుడు బిర్యానీ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని మీరు దేంట్లో అయితే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని స్టవ్ మీద పెట్టుకోండి. నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో వచ్చే గిన్నెలో చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా దినుసులను అన్నింటినీ యాడ్ చేసుకోండి. మీ ఇంట్లో ఏవైతే అవైలబుల్లో ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. 2 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని దానిలోకి యాడ్ చేసేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఇంకొంచెం కాస్త కలర్ అనేటివి చేంజ్ అవుతాయి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేలోపు. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, దాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఆ గిన్నెలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే చికెన్ని మగ్గించుకుందాము. దీన్ని పక్క స్టవ్లోకి కన్వర్ట్ చేసేసి ఆ చికెన్ ఉడికేలోపు మనము రైస్ని ఉడికిచ్చేసుకుందాము. ఒక గిన్నె పెట్టుకోండి, దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకోండి. ఉప్పు, అలాగే బిర్యానీ మసాలా దినుసులు, 1 స్పూన్ ఆయిల్, కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. నేను 2 కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసుకొని ఆ వాటర్ తెల్లిన తర్వాత దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. రైస్ని మనము 80% కుక్ చేసుకుంటున్నాము, కంప్లీట్గా కుక్ చేయడం లేదు. 80% కుక్ అయిన తర్వాత దీన్ని స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న రైస్ని పక్కన పెట్టేసుకోండి. ఈ రైస్ ఉడికేంత లోపు మనకు చికెన్ కూడా హాఫ్ కుక్ అయిపోయి ఉంటుంది. హాఫ్ కుక్ ఏంటి, 80% కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము 80% కుక్ చేసుకున్న రైస్ని దానిపైకి యాడ్ చేసేసుకుందాము. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఈ విధంగా యాడ్ చేసుకున్న రైస్ పైన మీకు నచ్చితే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా, నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఈ గిన్నెను ఒకసారి పక్కన పెట్టేసి ఐరన్ తవాను ఒకటి పెట్టుకొని దాని మీద ఈ గిన్నెను ప్లేస్ చేసుకుందాము. పైనుంచి ఈ విధంగా బరువు పెట్టుకున్నారంటే మనకు ఆవిరి అనేది బయట పోకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నేను హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టాను. ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ వరకు బిర్యానీని దమ్ చేశాను. లో ఫ్లేమ్ అంటే మనకు ఆ సెగ అనేది ఆ పెనానికి తగిలేలాగా చూసుకోండి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ అలాగే వదిలేసి ఆ తర్వాత మిక్స్ చేసి సర్వ్ చేశారంటే చాలా బాగుంటుంది బిర్యానీ. చాలా సింపుల్ ప్రొసీజర్ ఇది, తప్పకుండా ట్రై చేయండి, అందరికీ చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.